హలో ఎవ్రీవన్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ముగ్గుతో స్టార్ట్ చేస్తున్నా. సంక్రాంతి వచ్చేసింది కదా, మీకు కూడా ఈ ముగ్గులు డిజైన్స్ ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది అనేసి షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ముగ్గు రాకపోయినా ఇంత ఈజీగా వేసుకున్న చిన్న చిన్న డిజైన్స్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. నేను కొన్ని ముగ్గు ఇంట్లో తయారు చేసిన దాంతో కూడా మన అపార్ట్మెంట్లో వేసుకోవడానికి కూడా చూపించాను. అలానే ఇప్పుడు రోడ్డు పైన వేసుకునే ముగ్గులు, అంటే వాకిట్లో వేసుకునే ముగ్గులు కూడా చూపిస్తున్నాను, చిన్న చిన్నవి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే సంక్రాంతి అనగానే ఇలా ఫిల్గా, అంటే ఫుల్ ఫుల్గా ఇలా ఫిల్లింగ్ చేసే ముగ్గులు అంటే చాలా బాగుంటాయి కదా వాకిట్లో. అలానే పసుపు కుంకుమ కూడా యూస్ చేస్తే బాగుంటుంది కదా, అందుకే మీకు షేర్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి చాలా ఉన్నాయండి. నేను సంక్రాంతి సీజన్కి కొంచెం వీడియోస్ కూడా తక్కువ చేశాను అప్లోడ్ చేయడము, అందుకల రీజన్ చూడండి. నేను ఇవన్నీ స్టిచ్ చేశాను, ఇంకా కూడా స్టిచ్ చేశాను, అవి ఇచ్చేసాను. టైం లేక నాకు వీడియో తీయడం కూడా టైం లేక కుట్టిన వెంటనే రావడం తీసుకెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇది కూడా తీసుకెళ్ళిపోవడం కాకుండా నేను ర్యాపిడో బుక్ చేసి పంపిస్తాను కదా, అందుకోసం కొంచెం టైం ఉంది కదా, ర్యాపిడో బుక్ చేసే ముందు నేను తీసిన వీడియో. ఇంకా ఐరన్ చేయలేదు, ఐరన్ చేద్దామనేసి ఫస్ట్ ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను హ్యాంగింగ్స్కి అంటే డోరీకి హ్యాంగింగ్ ఇలా స్టిచ్ చేశాను. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంది. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాను. గోల్డ్ కలర్ది క్లాత్ తీసుకొని దీనికి ఇలా డిజైన్ చేశాను. అంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన డిజైనే ఇది. వాళ్ళు ఇలా డిజైన్ చేయమంటే నేను ఇలా డిజైన్ చేశాను, నా ఓన్ డిజైన్ అయితే కాదు. అంటే వాళ్ళు మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసి ఒక డిజైన్ సెండ్ చేస్తారు కదా, ఆ డిజైనే నేను స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి నార్మల్గా రౌండ్ నెకే పెట్టమన్నారు. కొంచెం హ్యాండ్స్ వచ్చే హ్యాండ్స్ వచ్చేసి త్రీ లేయర్స్ పెట్టమన్నారు. శారీలో నుంచి క్లాత్ తీసుకున్నాను ఒక లేయర్కి, తీసుకొని ఇలా స్టిచ్ చేశాను త్రీ లేయర్స్గా. బ్యాక్ కూడా నేను వాళ్ళు రౌండ్గానే పెట్టమన్నారు, కానీ నేను కొంచెం ఇది బో పెట్టాను. అలానే హ్యాంగింగ్ వచ్చేసి నేను ఆ రెడ్ కలర్ దానికి పెట్టింది చూసి నాకు కూడా అదే పెట్టమని చెప్తే పెట్టాను. చూడండి, బాగుంది కదా, చాలా బాగుందండి. ఇలా బటర్ఫ్లై హ్యాంగింగ్ పెడితే కింద కూడా ఇది పెట్టే వరకు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను పెడుతున్నాను ఏం చెప్పలేదు, నేనే పెట్టేశాను. అలానే హ్యాండ్స్ వచ్చేసి త్రీ లేయర్స్ కదా, అందుకోసమే హ్యాండ్స్ గ్రీ బ్లౌ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో ఉంది, అందుకోసమే గ్రీన్ది క్లాత్ తీసుకొని ఇలా స్టిచ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మన సబ్స్క్రైబరు పైపింగ్ వేయడం ఒకసారి చూపించమన్నారు. అంటే పైపింగ్ అంటే టూ కలర్స్తో యూజ్ చేసే పైపింగ్ని ఒకసారి చూపించమన్నారు. నేను ఫస్ట్ స్టెప్ బై స్టెప్ కాకుండా టూ కలర్స్ వచ్చేది చూపిస్తున్నాను, తర్వాత స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. టూ టూ ఇంచెస్ గ్యాప్తో వచ్చే పైపింగ్ కాబట్టి టూ టూ ఇంచెస్ తీసుకున్నాను. అంటే మనం ఇటు స్టిచ్ అటు స్టిచ్ చేసే వరకు వన్ ఇంచ్ అవుతుందండి, వన్కి కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది గ్యాపింగ్. ఇలా అన్నీ మనం కట్ చేసుకున్న టూ కలర్స్ ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ చేసుకోవడమే. అంటే శారీలో టూ కలర్స్ త్రీ కలర్స్ ఉంటాయి కదా, అలాంటి కలర్స్ యూజ్ చేసుకొని ఇలా పైపింగ్ వేసుకుంటే కూడా మంచి లుక్ ఉంటుంది. ఇది దీనికి కూడా మనము ఆ సిల్క్ క్లాత్ యూస్ చేయాలి, మామూలు కాటన్ క్లాత్ కాకుండా సిల్క్ క్లాత్ యూస్ చేయాలి. పైపింగ్ ఇలా వేసేసుకొని నీట్గా మనం ఈ థ్రెడ్ కూడా మనకి పైపింగ్ థ్రెడ్ నెంబర్స్ ఉంటాయి, సిక్స్టీన్ నెంబర్ ఎయిటీన్ నెంబర్స్ అలా ఉంటుంది. ఎక్కువ మట్టుకి ట్వెల్వ్ టు సిక్స్టీన్ ఇవి రెండు you use చేస్తారు. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు నా ఛానల్ చూస్తూనే ఉండండి.